Jagtial జిల్లా కేంద్రంలో శుక్రవారం సాయంత్రం BJP విజయ శంఖారావ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా BJP రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు, నిజామాబాద్ ఎంపీ అరవింద్, BJP రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు భోగశ్రావణులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు BJP పార్టీలో చేరిక జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న BJP రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు భోగశ్రావణి మాట్లాడుతూ ఎమ్మెల్యే సంజయ్ ఏ పార్టీలో ఉన్నాడో తెలవడం లేదని ఆమె అన్నారు. ఇదిలా ఉండగా నిజామాబాద్ ఎంపీ అరవింద్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు తెస్తానని, రాష్ట్రంలో ఉన్న నాయకులు కమిషన్లు తీసుకోరాదని, ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మున్సిపల్ ఎన్నికల్లో ఏ పార్టీకి ఓటు వేయమని అడుగుతాడో చూడాలని అని అన్నారు. Jagtial లో BJP కి ఓటు వేయాలని, కాంగ్రెస్ బీఆర్ఎస్ దొందు దొందేనని ఆయన అన్నాడు. సీఎం రేవంత్ jagtial ఎమ్మెల్యే ఏ పార్టీలో ఉన్నాడో చెప్తే తాను రాజకీయాల్లో వదులుతానని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. BJP రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు మాట్లాడుతూ సీఎం రేవంత్ భాష బాగా లేదని అన్నారు. సీఎం రేవంత్ కేసీఆర్ ను వంద రోజుల్లో జైలుకు పంపిస్తానని అన్నారని, ఫోన్ ట్యాపింగ్ లో నోటీసులు ఇస్తారు అంతే, నోటుకు ఓటు కేసులో తన్ను తను రక్షించడం నిన్ను రక్షిస్తాను అంటూ సీఎం రేవంత్ కేసీఆర్ లోపల లోపాయకారి ఒప్పందం జరిగిందని ఆయన అన్నారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు బొగ్గు కుంభకోణంలో ఉన్నాయని, బతుకులు బాగుపడాలంటే BJP కి ఓటు వేయాలని ఆయన అన్నారు. BJP ని మున్సిపల్ ఎన్నికల్లో గెలిపించాలని, మోడీ సహకారంతో Jagtial అభివృద్ధికి కృషి చేస్తానని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
గారికి, అలాగే రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు భోగ శ్రావణి గారికి, ఈరోజు కొత్తగా చేరినటువంటి
ఒక ప్రముఖ న్యాయవాదిగా A P high court, Telangana high court, Delhi high court ఇవి మాత్రమే కాదు, సుప్రీం కోర్టులో కూడా న్యాయ వ్యవస్థలో తనదైన ఒక మార్క్
అంచెలంచెలు ఎదుగుతూ ఇంత దూరం ప్రయాణం చేశారు. వారికి, రామచంద్రరావు గారికి, అలాగే మన ప్రియతమ నాయకులు రెండవసారి ఈ గడ్డపై పార్లమెంట్ సభ్యులు
భారతీయ జనతా నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నితిన్ నబీన్ గారి నాయకత్వం, అరవింద్ గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం. దయచేసి
ఇంత గ్రాండ్ గా ఈ యొక్క జైనింగ్ అవుతున్నాయంటే మీకు వేరే గంటకు నేను ఒకటే విన్నవించుకుంటున్నా, మన నిజామాబాద్ పార్లమెంట్ Jagtial జిల్లాలో.
సహకారం మాకు ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నా ఉన్నా మళ్ళీ ఇక్కడే ఇదే గడ్డ మీద గౌరవనీయ ఇందూరు పార్లమెంట్ సభ్యులు అరవింద్ ధర్మపురి గారికి.
దయచేసి గౌరవ ప్రజలందరికీ కూడా, పట్టణ ప్రజలందరికీ కూడా మరొక్కసారి విన్నవించేస్తామని మరొక్కసారి మీ అందరికీ కూడా విన్నవించుకుంటా ఉన్నాను. ఎక్కడికక్కడ మా కాషాయ ఆశీర్వాదాలు మాకు అందించి ప్రతి వార్డులోనూ కూడా మా కాషాయ సైనికులను ప్రజా
Assistant motor vehicle inspector commissioner గారికి, అలాగే జిల్లా జనరల్ సెక్రటరీలు.
పూర్తిగా తెలియజేస్తున్న మిత్రులారా, అదేవిధంగా మీరందరూ కూడా కౌన్సిలర్ అభ్యర్థులు అందరూ కూడా కార్యకర్తలు కూడా మన ఇంటింటికి వెళ్ళి కేంద్ర ప్రభుత్వ పథకాలను వివరించి మన యొక్క ఈ Jagtial Municipality లో మొత్తం కౌన్సిలర్లు మనం కైవసం చేసుకోవాలని ఈ యొక్క మున్సిపాలిటీ మీద కాషాయ జెండా మన గౌరవ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి నాయకత్వంలో మనసు పూర్తిగా తెలియజేస్తున్నాం మిత్రులారా. వేదిక మీద ఉన్న చాలా మంది నాయకులు మాట్లాడింది కాబట్టి అవకాశం ఇచ్చిన మీ
మున్సిపల్ బరిలో దిగడానికి ముందుకొచ్చాము. అందరూ ఆశీర్వదించి Jagityal పట్టణాభివృద్ధికై ప్రతి ఒక్కరూ వార్డు ఉన్న యాభై వార్డులలో యాభై వార్డులకు యాభై వార్డులకు అత్యధిక మెజార్టీతోని గెలిపించి వాళ్లకు ఈ ఈరోజు ఈ ఎలక్షన్ తర్వాత ఒక్క Jagityal పట్టణానికి సంబంధించినటువంటి చైర్మన్ సీట్ని అప్పచెప్పి వాళ్ళకు కానుకగా ఇస్తానని చెప్పేశారని ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతున్నది. ఎంత ఉత్సాహంగా ఉన్నది అని అంటే ఒక ఎమ్మెల్యే ఎలక్షన్కి అయితే ఎంతైతే ఉన్నదో ఆ విధంగా ఈరోజు రథాన్ని తిప్పిన ఘనత అరవిందన్న గారిది.
పద్నాలుగులో గెలవకుండా అధికార పార్టీలో ఉన్నారు, గెలిచినా అధికార పార్టీలో ఉన్నారు, గెలిచి అధికారం లేకపోయినా అధికారం కోసం దొంగలాగా కండువా కప్పుకున్నారు అర్ధరాత్రి. తీరా చూస్తే అభివృద్ధి అంటారు. ఏం అభివృద్ధి ఉంది? సొంత అభివృద్ధి ఉంది. ప్రజానాయకుడు అని చెప్పుకుంటారు, ప్రజానాయకుడు కాదు ఆయన. సొంత అభివృద్ధికి పెట్టుబడి పెట్టే పెట్టుబడిదారుల నాయకుడు కానీ మాత్రమే మిగిలిపోయిండు. ప్రతి ఎలక్షన్లలో మన ప్రజలందరికీ తెలుసు, Jagityal పట్టణ ప్రజలకు ముఖ్యంగా యావర్ రోడ్ యావర్ రోడ్ ప్రతిసారి వాళ్ళు చేసేటటువంటి హామీ ఏంటిది? యావర్ రోడ్. ఏమైంది యావర్ రోడ్? పద్నాలుగు ఎలక్షన్లలో అదే హామీ, రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లలో అదే హామీ, రెండు వేల ఇరవై మున్సిపల్ ఎలక్షన్లలో అదే హామీ, రెండు వేల ఇరవై నాలుగులో అదే హామీ. మళ్ళీ ఇప్పుడు కొత్త పాఠం నేర్చుకున్నారు. ఏమని?
యాభై రోడ్డు వేస్తేనే మళ్ళీ ఎలక్షన్లో నిల్చుంటా అని. అది అవుతుందా పోతుందా? ఎందుకు కాలేదు? ఎందుకు కాలేదు? ఎందుకైంది సిద్దిపేట? ఎందుకైంది ఖమ్మం? ఎందుకైంది కామారెడ్డి? ఎందుకైంది సిరిసిల్ల? ఎందుకు కాలేదు Jagityal? ఎవరి లోపం? ఎవరి లోపం? లోపమా లోపాయికారి ఒప్పందమా? ఈసారి మా కమల సైన్యం అరవింద్ గారి నాయకత్వంలో గట్టిగా సంఖ్యలను తెంపడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాము. మా అందరి పక్షాన మీకు సంపూర్ణ సహకారం మాకు ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నా ఉన్నా మళ్ళీ ఇక్కడే ఇదే గడ్డ మీద విజయం సాధించి మున్సిపాలిటీ మీద కాషాయ జెండా ఎగరేసి మళ్ళీ పిలుస్తామన్నా, తప్పకుండా మీరు మళ్ళీ రావాలి. పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వ నిధులన్నీ కూడా మీ మీ వసతుల కోసం మేము తీసుకొని వస్తామని మరొక్కసారి మీ అందరికీ కూడా విన్నవించుకుంటా ఉన్నాను.
గారు వచ్చారు, పెద్ద కుండ వచ్చింది మనకి ఇప్పుడు. ఆ కుండ ద్వారా ఇక్కడ కాషాయ జెండాను ఎగరేద్దాం. అందుకొరకు కార్యకర్త సోదరులు కూడా బాగా కష్టపడి మనం గెలవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ రెండవసారి మనం పార్లమెంట్ సభ్యులు అయినాం. ఈ రోజు మన Jagityal జిల్లాలో ఐదు మున్సిపాలిటీలు ఉన్నాయి, అది మన పార్లమెంట్లో నాలుగు ఉన్నాయి. నాలుగుకి నాలుగు మనం గెలవడానికి కొరకు అన్న అరవింద్ అన్న కూడా నిరంతరం కృషి చేస్తా ఉన్నారు. నిరంతరం సర్వేల ద్వారా ఎవరైతే క్యాండిడేట్స్ మంచుకుంటారో, ఎవరైతే గెలుస్తారో గెలుస్తారో వారికి టికెట్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో అరవింద్ అన్న ఆర్మీ వారి టీం కూడా కష్టపడతా ఉంది.
ఈ Jagityal గడ్డకి అద్భుతమైనటువంటి చరిత్ర ఉంది. గెలవడానికి వంద బై వంద శాతం, తొంభై తొమ్మిది శాతం కాదు, గెలవడానికి చైర్మన్ పదవి దక్కించుకోవడానికి వందకు వంద శాతం అవకాశం ఉంది.
మీరందరూ ఒళ్ళ కోటేసారు మన అసెంబ్లీలో. సోదరికి బాగానే వేసారు, యాభై వేల దాకా ఓట్లు వేసిండ్రు. కానీ గెలిపించిన వాళ్ళని ఏ పార్టీని గెలిపించిండ్రు? ఇవాళ ఎమ్మెల్యే ఏడుమూడు, మీ ఎమ్మెల్యే వాళ్ళు ఏ పార్టీ వాడు ఎవరికైనా తెలుసా? ఆయన బీఆర్ఎస్లా బీఆర్ఎస్లా ఎన్నికైండు, కాంగ్రెస్ కండువా కప్పుకున్నాడు. కాంగ్రెస్ కండువా కప్పుకున్నావా అంటే కప్పుకోలేదంటుండు. బీజేపీ ఎంపీ తోటి సన్నిహితంగా ఉంటాడు. అదేదో రామచంద్ర అన్న, నా నియోజకవర్గంలో అన్ని పార్టీల ఎమ్మెల్యేలు సన్నిహితంగా ఉంటారు నాకు. వాళ్ళకి ఎప్పుడు భయమే, ఈడ బీజేపీ రప్పం చేసేదేమో అని భయం వాళ్ళకి. అందరూ నాతో సన్నిహితంగానే ఉంటారు. ఇప్పుడు నాలుగో తారీఖు తొండ వస్తున్నాడ, జాగ్రత్త మొగోళ్ళందరు లాగులు.
తొండలు తీసుకుని వస్తాడు. ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి గారిని అడగండి, మీడియా మిత్రులు అందరూ నేను మీకు దండం పెడతా, దయచేసి ముఖ్యమంత్రి అడగండి, మీ ఎమ్మెల్యే ఏ పార్టీలో ముఖ్యమంత్రి అని చెప్తారా చూద్దాం. ఏ అయిపోయిందో నా చిక్కుముడి ఇది. ఏ ఆలోచించి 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 నాకైతే మీ ఎమ్మెల్యే ఏ పార్టీలో తెలుస్తలేదు, ఉంటాడా లేదా కూడా తెలుస్తలేదు. మళ్ళీ ఈ మధ్యనే తెలుస్తుంది నాకు, ఇవాళ తెలిసింది, మా సోదరుడు ఒక ఆయన డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్ గారు కూడా నిలబడుతున్నారు కదా, ఆయన కూడా టికెట్ అడుగుతారు రేపు కాంగ్రెస్ పార్టీది. మీ ఎమ్మెల్యే కథ ఎటు పోయినా? మీ ఎమ్మెల్యే మళ్ళీ బీఆర్ఎస్లో పోతాడా? బీఆర్ఎస్ ఉంటుందా అప్పటికి? ఉంటుందా? మరి ఏ పార్టీకి పోతాడు? ఇంకా మీ చిక్కుముడి ఇంకా చిక్కుబడేటట్టు ఉంది కానీ ఎవరు చిక్కుముడి చేసేటట్టు లేరయ్యా. Jagityal మా సోదర సోదరు మనం చూస్తుంటే నాకు బాధ అనిపిస్తుంది. బీఆర్ఎస్ కాంగ్రెస్ భాయ్ భాయ్, బీఆర్ఎస్ కాంగ్రెస్ భాయ్ భాయ్. కేసీఆర్కి నోటీసులు, కేటీఆర్కి నోటీసులు, సమయం వృధా, పైసలు దొబ్బుడు. రేవంత్ తొండలు ఏడుస్తాడు, పైసలు తీసుకుంటాడు, తొండలు ఏడుస్తాడు, పైసలు తీసుకుంటాడు. ఆ కేసులు ఎటు తేలవు, బెదిరించుడు, సంచులు తీసుకున్నాడు. తర్వాత రెండు మూడు సంవత్సరాల తర్వాత సిబిఐకి అప్పచెప్పుడు. ఇది కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్న పని. అట్టిట్లు చేసి ఇప్పుడు సోదరి మాట్లాడింది, ఈ మధ్య మన దగ్గర ఎనిమిది మున్సిపాలిటీలు ఉన్నాయి మన నియోజకవర్గంలో, పార్లమెంట్లో. అన్నిటికంటే ఎక్కువ నిధులు కేంద్రంకి వెళ్ళి వచ్చింది జగిత్యాలకు వచ్చింది. ఇవన్నీ ఎవరిచ్చిందండి? మీ ఎంపీ పోయి మోడీ గారిని అడుక్కొని ఆయనకు సంజాయించుకొని ఆయన ఆశీర్వాదం తీసుకుంటే ఇక్కడికి ఇవన్నీ మనకు వస్తున్నాయి, నిధులు వస్తున్నాయి. గ్రామ పంచాయతీ నిధులు మనే, మున్సిపాలిటీ నిధులు మనే. రేపు వీడికి వెళ్ళి ఆర్మూర్కి వెళ్ళి మంచిర్యాల దాకా రెండు వేల కోట్లు మూడు వేల కోట్లతోటి ఎంత దాని బడ్జెట్ ఎంత నారాయణ, వేల కోట్ల రూపాయలతోటి ఇవాళ ఎన్హెచ్ నేషనల్ హైవే పనులు రేపు ఏప్రిల్ మొదలవుతా ఉన్నాయి. తొంభై శాతం ఆ ప్రాజెక్టు మన పార్లమెంటు నియోజకవర్గంలోనే ఉంటుంది. మీ ల్యాండ్ల రేట్లు పెరుగుతాయి, డెవలప్మెంట్ వస్తుంది. ఇన్ని వేల కోట్లు వందల కోట్లు నిధులు కేంద్రం నుంచి వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఏమీ లేదు. ఈ నిధులు దోసుకునుడు ఈ కాంగ్రెస్ పార్టీకి టీఆర్ఎస్ పార్టీకి అలవాటైంది. దయచేసి దయచేసి మీ మీ ఇక్కడ మున్సిపాలిటీలో మస్తు కరప్షన్ అయింది. మీ తర్వాత మీరు మొత్తం ఈమె తోటి కొట్లాటనే ఎమ్మెల్యేకి కరప్షన్ కట్టకుండా ఎలగొట్టిర్రు, అగౌరవపరిచిండ్రు. ఈ కరప్షన్ లేకుండా మీకు మున్సిపాలిటీ ఒక క్లీన్ మున్సిపాలిటీ కావాలంటే ఐడియాలజికల్గా, అడ్మినిస్ట్రేటివ్ పరంగా ఈ రెండు రకాలుగా కూడా మనం భారతీయ జనతా పార్టీకి తప్ప వేరే పార్టీకి ఓటు వేయకూడదు. అల్కా పోవచ్చండి, ఏమున్నదండి పార్టీ మారుడు పెద్ద పనే. ఆ ప్రభుత్వంలో అటు దుంకు, ఈ ప్రభుత్వంలో ఇటు దుంకు, విలువలు లేవు, రాజకీయ విలువలు లేవు. కాబట్టి రెండు చేతులు జోడించి రానున్న ఎన్నికల్లో కాషాయానికి ఓటేయండి. దయచేసి కమలం పువ్వు మీ మున్సిపాలిటీ ఎలక్షన్లో గెలిపించాల్సిందిగా కోరుకుంటూ.
అసలు వాస్తవాలు చెప్పారు ఇక్కడ, రాజకీయాల వాస్తవాన్ని వాళ్ళిద్దరు కూడా చెప్తూ ఢిల్లీలో సుప్రీంకోర్టులో ప్రాక్టీస్, ఢిల్లీ హైదరాబాద్ అంటే నేను మీకు చెప్పాలి, నేను Jagityal కోర్టులో కూడా కేసులు చేశాను, ఇక్కడ వచ్చి ఆర్గ్యూ చేశాను ఇక్కడ. కాబట్టి అడ్వకేట్గా నేను ప్రజల కోసము పోరాడాలి అనేటువంటి ఒక ఆ ఒక జీల్, ఆ ఒక స్ఫూర్తి నాలో ఉన్నది కాబట్టి ఈరోజు నేను రాజకీయాలు వచ్చాను. మన రాజకీయాల్లో రావడం అనేది కేవలం అధికారం కోసం కాదు, ప్రజాసేవ కోసం వచ్చారని చెప్పేసి నేను చెప్తున్నాను. మన శ్రావణి గారిని కూడా అదేవిధంగా ఈ ప్రజాసేవ కోసం అరవింద్ గారు పార్టీలు తీసుకురావడం జరిగింది. మరి అరవింద్ గారు కూడా వారు తలుచుకుంటే పెద్ద పెద్ద బిజినెస్ చేసుకొని ఇంకా పైగా ఒక పెద్ద ఇండస్ట్రీలు కావచ్చు, కానీ దేశం కోసం, ధర్మం కోసం, ప్రజాసేవ కోసం వారు రాజకీయాలు వచ్చారు. కానీ ఈరోజు రాజకీయాల్లో ఏ విధంగా ఇంతమందరూ తొండమని అని చెప్పేసి నిజంగా ఒకరు ప్యాంట్ ఇప్పుతా అంటాడు, ఇంకొకరు తోలు తీస్తా అంటాడు. ఇది రాజకీయాల్లో భాషల వాళ్ళవి, రెండు పార్టీలవి. రెండు సంవత్సరాలు అయింది, రెండున్నర సంవత్సరాలు అయిపోయింది. వచ్చిన రోజే రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, నేను వంద రోజుల్లోనే వీళ్ళకు జైలుకు పంపిస్తానని చెప్పారు. డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాను కేసీఆర్ గారికి జైల్లో. మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు అని కట్టిరా బాబు, ఇప్పుడైనా ఇప్పుడైనా కట్టేయండి. ఫోన్ ట్యాపింగ్ కేసు అయింది. ఆ ఫోన్ ట్యాపింగ్ కేసు అయిన తర్వాత ఇంకా ఆయన ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ఇన్స్పెక్టర్ని అరెస్ట్ చేశారు, ఏసీపీని అరెస్ట్ చేశారు, ఐజీని పిలిపించి మాట్లాడారు. కానీ రెండు సంవత్సరాలు చిన్నగా నత్తి నడకతోని ఈరోజు వాళ్ళని విచారిస్తున్నారంటే రోజుకో పిలుస్తారు, విచారిస్తారు, పంపిస్తారు. టీవీలలో వస్తాయి, ఫోటోలు వస్తాయి. వాళ్ళు కూడా ప్రజల ముందు వచ్చి, టీవీల ముందు వచ్చి దండం పెట్టుకుంటూ ఏదో ఫ్రీడమ్ ఫైటర్గా వచ్చి బాగా చేస్తూ ఉంటారు. ఆ పార్టీ అభ్యర్థుల్ని ఆశ ఆశీర్వదించండి. మన భవిష్యత్తుని మనం తీర్చిదిద్దుకుందాం. మన ఒక ఏదైతే తెలంగాణకు మోసం చేసినటువంటి రెండు పార్టీలు మనం తిరస్కరిస్తాం. ఒక్క అవకాశం BJPకి ఇవ్వండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీ యొక్క పవనాలు నడుస్తూ ఉన్నాయి. నాకు పూర్తి నమ్మకం ఉంది, Jagityal లో BJP జెండా ఎగురుతుంది, ఇటు రైకల్లో BJP జెండా ఎగురుతుంది, ఈ రాష్ట్రంలో కూడా ప్రతి మున్సిపాలిటీలో కూడా BJP జెండా ఎగురుతుంది. త్వరలో తెలంగాణలో కాషాయం జెండా ఎగురుతుందని చెప్పేసి తెలియజేస్తూ, మీ అందరూ ఇంత పెద్ద వచ్చినటువంటి ఒక యువకులు చూస్తూ ఉంటే, ఇక్కడ వచ్చిన మహిళలు చూస్తూ ఉంటే, ఈ రాష్ట్రంలో యువకులు, మహిళలు, మేధావులు అందరూ కూడా భారతీయ జనతా పార్టీతో ఉన్నారు. వారందరికీ నేను శీర్షా వహించి మరొక్కసారి భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించని చెప్పి కోరుతూ, ఈ రోజు ఈ Jagityal లో ఇంత పెద్ద సభలో మీ అందరూ వచ్చినందుకు మీరు మరొక్కసారి ధన్యవాదాలు. ముగిస్తున్న. భారత్ మాతాకి జై.